నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా Mega nine Bhakthi ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మన అందరికీ ఇష్టమైన మాసాల్లో KarthikaMasam కూడా ఒకటి. KarthikaMasam వచ్చేసింది. కార్తీక మాసంలో పూజలు ఏ విధంగా చేసుకోవాలి, ఏ రాసుల వారికి ఏ విధమైన పూజా విధానం ఉంటుంది, ఎవరు ఎక్కువగా జాగ్రత్త వహించాలి, ఈ విషయాలన్నీ వివరించడానికి నాతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ అలాగే లైఫ్ కోచ్, మనందరికీ సుపరిచితులే డాక్టర్ RB Sudha గారు. తనని అడిగి కార్తీక మాసానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోస్ ఎక్కడా స్కిప్ చేయకండి. ఏదైనా డౌట్స్ ఉన్నా లేదా మీకు ఇంకేమైనా సమాచారం కావాలి ఆధ్యాత్మికంగా కానీ లేదా జాతకపరంగా కానీ లైఫ్కి సంబంధించిన ఎటువంటి సమస్యలకి సంబంధించైనా కానీ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మేడం అపాయింట్మెంట్ మీకు లభిస్తుంది. నమస్తే మేడం.
నమస్కారం అమ్మ.
ఇక తదుపరి రాశుల విషయానికి వస్తే కర్కాటకం అలాగే సింహం, కన్య.
కన్య.
సో ఏ విధంగా ఉంటుంది, వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది KarthikaMasam చెప్పండి.
తప్పక సింహరాశి వాళ్ళకైతే ఆధ్యాత్మికంగా గ్రోత్ ఉంది. అండ్ పుణ్యక్షేత్రాలు సందర్శించే ఒక యోగం అనేది ఉంది. మనం చూసామంటే కన్యకి ఎదురుకుండా మనకి శని ఉన్నాడు, అంటే సెవెంత్ హౌస్లో. అలాగే కర్కాటకానికి కూడా మనం చూసామంటే తొమ్మిదో ఇంట్లో శని ఉన్నాడు. సో కొంతవరకు ఇబ్బంది పెట్టే ఒక మంత్ కింద మనం చెప్పుకోవాలి, ఎస్పెషల్లీ కర్కాటకానికి. ఎందుకంటే పెద్దల దగ్గర కొన్ని ప్రాబ్లమ్స్ రావచ్చు, విభేద అంటే ఆర్గ్యుమెంట్స్ అనుకుందాము. బట్ జనరల్గా మనం ఇప్పుడు మాట్లాడుకునేది KarthikaMasam గురించి కనుక తప్పక వీళ్ళకి కూడా స్పిరిచువల్ గ్రోత్ అనేది ఎక్కువ ఉంటుంది. అలాగే ఏంటంటే ధర్మక్షేత్రాలు సందర్శించుకోవడం కానీ, ఇంట్లో పెద్దవాళ్ళకి ఇప్పుడు సిక్స్టీయత్ మ్యారేజ్ అనుకుందాం, లేకపోతే ఏంటంటే బర్త్డేస్ అనుకుందాం, ఘనంగా చేయడం అనేది మనకి కనిపిస్తుంది అనమాట. అంటే ఏంటి, వాళ్ళు డబ్బు ఖర్చుతో కూడిన ఒక పని ఇవన్నీను, అలాగే శ్రమతో కూడిన పని మనం చెప్పుకుంటున్నాం అనమాట. ఖర్చు అయితే తప్పక ఉంది, తప్పక శుభకార్యాలు జరిగే ఛాన్సెస్ అయితే మనకి ముగ్గురికి బాగానే కనిపిస్తున్నాయి అన్నమాట.
ఓకే.
అండ్ ఆల్సో నేను ఇందాక చెప్పినట్టు పుణ్యనది స్నానాలు అనేది తప్పక ఉంటుంది. వీళ్ళు ముగ్గురు కూడా తప్పక ఫస్ట్ నవగ్రహాలకి పూజ చేయడము, దాని తర్వాత ఏంటంటే శివలింగానికి రుద్రాభిషేకం చే మహామృత్యుంజయంతో, మృత్యుంజయ మంత్రంతో పూజ చేయడం అనేది చాలా మంచిది. తప్పక ఇంట్లో హోమం చేయించుకోండి, రుద్రాభిషేకం చేయించుకోండి, ఇంకా మంచిది. అంటే పదకొండు సార్లు చేస్తే ఏకరుద్రం కాకుండా పదకొండు సార్లు చేస్తారనమాట. సో తప్పక అవన్నీ మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం చేయించుకోండి. అది ఇంట్లో చేయ చేయలేని పక్షాన్ని తప్పక గుళ్ళో కలుసుకుని పంచామృతాలు, ఎందుకంటే శివుడికి ప్రీతి కదా, పంచామృతాలతోటి పంచామృతాలు తీసుకుని సేవించడం కూడా చాలా మంచిదన్నమాట.
అవును అవును. ఓకే.
అలాగే విభూది రాసుకోవడం ఎవ్రీడే, అండ్ శివుడిని జస్ట్ ఒకసారి దండం పెట్టుకుని ఒక దండం పెట్టుకోవడం పొద్దున్న, అంటే స్నానం చేసి అది ఎంత టైం పడుతుంది, ఒక నిమిషం, ఒక ఒక నిమిషానికి ధ్యానం చేసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట.
విభూది బొట్టు కూడా పెట్టుకోవచ్చు. అవును. సో మూడు రాసుల వాళ్ళు ఇది సేమ్ పాటించాలంటారా? ఓకే.
అలాగా విడివిడిగానే చెప్పాలి మనం మనం ఎందుకంటే మూడు రాసులు కలుపుకున్నాం కనుక జనరల్గా ముగ్గురు చేయొచ్చు. కానీ ఇక్కడ మనం చూసాము అంటే మన సౌత్ ఇండియాలో ఎక్కువ భైరవ ఇది లేదనమాట, లేకపోతే చెప్పేదాన్ని.
అవును. ఉమ్, ఉమ్.
రురు భైరవ చేయొచ్చు, ఎందుకంటే గురు చెప్తాం, కానీ దక్షిణామూర్తి చెప్తాం అనమాట.
ఉమ్, ఉమ్. ఉమ్.
తప్పక సింహరాశి వాళ్ళైతే చేయాలి. అలాగే కర్కాటక రాశి వాళ్ళు కూడా తప్పక చేయొచ్చు.
ఉమ్.
అలాగే మనకి ఏంటంటే చండ భైరవ ఉన్నారు, ఉన్నత భైరవ ఉన్నారు, చాలామంది ఉన్నారు ఎనిమిది భైరవులు.
ఉమ్. ఓకే. కన్యా రాశి వారు కూడా సేమ్ ఇదే ఫాలో.
కానీ జనరల్ అదే జనరల్గా మనం చెప్పాలి అంటే వటుక భైరవ అది చేసుకోమంటాం.
ఉమ్.
ఎందుకంటే ఎప్పటికైనా చిన్నపిల్లలతో కనెక్ట్ చేయడం మనకి ఈజీ. అంటే మనని నచ్చారంటే మన నచ్చితే దగ్గరికి వచ్చి మనతో ఆడుకోవడం కానీ, మాట్లాడడం కానీ, సంభాషణ చేయడం కానీ ఈజీ ఉంటుంది.
ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్.
సో వటుక భైరవ అంటే బాలశివుణ్ణి యాక్చువల్ కన్యారాశి వాళ్ళు, ఎందుకంటే మనకి శని ఎదురుకుండా ఉన్నారు కనుక చెప్పడం జరుగుతుంది అనమాట.
ఉమ్. ఉమ్.
సో వటుక భైరవ ఏం లేదు,
శని ఎదురుగా ఉన్నప్పుడు ఎలాంటి ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది?
ఏదైనా సరే కొంత శ్రమ ఉంటుంది.
ఓకే.
అదొకటి కాకుండా ఏమవుతుందంటే వాళ్ళకి ఏదైనా పని చేయాలి అనుకుంటే ఎప్పుడు పని చేయాలి, ఇప్పుడు అయిపోతుంది, అలా దారిలో నడుస్తున్నాం అంటే ఏంటి అయిపోతుందని తెలుసు, కానీ ఏదో ఒక అడ్డం వస్తుంది, ఆబ్స్టికల్.
ఉమ్. ఓకే.
సో ఇలాంటిది ఏంటంటే పని చేయలేకపోవడం, దానికి తృప్తిగా ఉండలేకపోవడం.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
అలాగే డబ్బు ఖర్చు అనేది కొంచెం ఎక్కువే ఉంటుంది. ఎందుకంటే మనం చూసాము అంటే ఆయన సిక్స్త్ లార్డ్ కూడా అయ్యాడు, ఫిఫ్త్ అండ్ సిక్స్త్.
మ్హూ.
అటు ఏంటంటే డబ్బు ఇస్తాడు, అటు ఖర్చు పెట్టిస్తాడు.
ఉమ్.
అంటే ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో ఏంటంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవడం, ఏదైనా స్టార్ట్ చేయడం, ఎస్పెషల్లీ మహిళ ఇంట్లోంచి స్టార్ట్ చేయడం, ఇవన్నీ చేసుకోవచ్చు.
ఉమ్.
వటక భైరవ ఎందుకు చెప్తున్నాను అంటే it is creative force. అంటే ఏంటి క్రియేషన్కి నేను ఎప్పటికైనా సరే ముందు ఎవరికైనా సరే నేను ఇచ్చేది వటుక భైరవ మంత్రం ఫస్ట్ ఒక మాల చేయండి అని చెప్తూ ఉంటాను.
రైట్. ఉమ్. ఉమ్, ఉమ్.
సో అదేంటంటే క్రియేటివ్ దారిలో తీసుకెళ్తుంది.
ఉమ్.
క్రియేటివిటీ అంటే ఏం లేదు, మన కాన్షియస్నెస్ అంతే కదా.
ఉమ్, ఉమ్.
మనకి కాన్షియస్గా ఉంటేనే మనం ఒక పని చేయగలం.
ఉమ్.
సో మన కాన్షియస్లో అన్నీ ఆర్టే. అంటే ఒక పని చేయడం అనేది ఒక ఆర్ట్, ఒక కుకింగ్ అనేది ఆర్ట్.
రైట్. ఉమ్.
సో నేను రోజు ఏమీ చేయట్లేదు, నేను కుకింగే చేస్తున్నాను, నలుగురికి పెడుతున్నాను అనుకుంటారు, కానీ that is an art.
ఓకే. ఉమ్.
ఒక ఇల్లుని సర్దుకోవాలి అంటే ఒక ఆర్ట్.
ఓకే.
కాన్షియస్గా లేకపోతే ఎట్లా చేస్తాం, చేయలేము.
ఉమ్, ఉమ్.
సో ఇవన్నీ ఏంటంటే జనరల్గా వటుక భైరవ మంత్రం అనేది అందరికీ, అంటే నామమంత్రం ఎవరైనా చేయొచ్చు. ఇప్పుడు బీజాక్షరాలు చేయాలి అంటే కొంత మనం ఏమో ఉపదేశం తీసుకోవాలి, గురువుల కింద వెళ్ళాలి. బట్ ఈ నామమంత్రానికి ఏమీ లేదు. సో వటుక భైరవాయ నమః, వటుక భైరవాయ నమః అని కంటిన్యూస్గా చాంట్ చేస్తే ఆయన దారి చూపిస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకు భైరవుడి గురించి మనం మాట్లాడుకుంటున్నాము అంటే it is మనకి దారి చూపించేవాళ్ళు, అంటే మన ఫియర్ని పోగొట్టేవాళ్ళు భైరవులు.
రైట్.
సో ఏదైనా సరే చాలా ఆందోళన పడుతున్నప్పుడు, చాలా ఉద్రేకం వచ్చినప్పుడు, భయాందోళన చెప్తూ ఉంటాం మనం.
ఉమ్, ఉమ్.
సో అది పడినప్పుడు ఎప్పటికైనా సరే భైరవుడే దారి చూపిస్తాడు. సో అలాగే మనం చూసాము అంటే అమ్మవారికి అంటే అల్టిమేట్ పరాశక్తికి వాళ్ళే ఏంటంటే బయట కాపలా ఉంటారని చెప్తూ ఉంటాం. భైరవులు దాటి వెళ్ళాలన్నమాట.
ఉమ్, ఉమ్. ఉమ్.
సో ఫస్ట్ భైరవులు వస్తారు.
ఓకే.
సో అందుకోసమని మన అమ్మవారి ప్రతిమ చూసామంటే, పిక్చర్ చూసాము అంటే లలితా త్రిపుర సుందరి శివుడి మీద కూర్చుని ఉంటుంది, కరెక్ట్.
ఉమ్, ఉమ్.
సో ఇవన్నీ దాటుకుని కాన్షియస్నెస్ అంత లెవెల్కి వెళ్ళాలి అంటే ఫస్ట్ స్టెప్ మనం తీసుకోవాలి. ఎవరు చెప్తారు మనకి?
సో ఫస్ట్ స్టెప్ ఏంటంటే వటుక భైరవ, ఎందుకంటే బాలశివుడు వటుక భైరవతో కనెక్ట్ అవ్వడం ఈజీ. అందుకని ఒకసారి నేను మాల చేస్తాను నాకు అయిపోవాలి అంటే అవ్వదు. అంటే నేను ఇందాక చెప్పినట్టు ఏ రాయడం అనేది ఒక సంవత్సరం రాస్తే నీకు ఏ వస్తుంది.
<laughs> ఓకే.
సో ఇప్పుడేమో నేనేమో అందరూ జాతకాలు కూడా అదే అదేంటో అది సమ్ మ్యాజిక్ అనుకుంటారు. It is not. నువ్వు ఎవ్రీ డే ఏం చేస్తున్నావు అదే. ఇప్పుడు బ్రూస్లీ కూడా ఏం చెప్పాడు, పది భంగిమలు వేసేదానికన్నా ఒక భంగిమ ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేశాడో వాడే గొప్పవాడు అన్నాడు.
రైట్.
అంటే ఏంటి, ఏదో ఒక పోస్చర్ మనం పర్ఫెక్ట్గా చేయగలిగితే అదే గొప్పతనం. మనం ఎక్కడైనా సరే ఫస్ట్ స్టెప్ వేయాలి, అంటే ఒక్కటైనా చేయాలి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాము అంటే ఈ కార్తీక మాసంలో అట్లీస్ట్ స్టార్ట్ సంథింగ్.
రైట్.
ఎందుకంటే గ్రోత్ అనేది మనకి మనం చూసామంటే యూనివర్స్లో గ్రోత్ అనేది అందరికీ ఉండాలి, అందరికీ ఉంటుంది కూడాను. సో మనమే మనం ఆపుకోకూడదు. సో స్పిరిచువల్ గ్రోత్ అనేది కూడా వెరీ ఇంపార్టెంట్. సో అదొక భాగం మనకి లైఫ్లో. సో కొంతవరకు ముందుకెళ్ళాలి అంటే ఫస్ట్ మనకి స్పిరిచువల్ గ్రోత్ ఉండాలి.
Okay.
సో తప్పక ఈ నామమంత్రం చేసుకోవచ్చు.
సో చాలా చక్కటి వివరణ, ముఖ్యంగా రాశులకు సంబంధించి అయితే చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ఈ కార్తీక మాసంలో మరి మీది ఏ రాశి, మీరు ఏ విధంగా పూజ చేసుకుంటారు, ఈ విషయాలన్నీ కూడా శ్రద్ధగా విని చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా డౌట్స్ ఉండి లేదా జాతకరీత్యా చూపించుకొని ఈ మాసంలో పూజలు చేయించుకోవాలి అనుకున్న వారు ఎవరైనా ఉంటే, RB Sudha గారిని కలవాలి అనుకున్న వారు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.